లక్డీకపూల్లోని వాసవి ఆసుపత్రిలో దారుణం జరిగింది. ఆసుపత్రిలో పనిచేసే కనకారెడ్డి అనుమానాస్పదంగా మృతి చెందాడు. ఆసుపత్రిలో క్యాత్ ల్యాబ్ టెక్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్న కనకారెడ్డి నిన్న తాగి వచ్చాడని అతన్ని కొట్టి అందరి ముందు అవమానపరిచాడు ఇన్ఛార్జ్ శాంతి. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన కనకారెడ్డి ఇంటికి వెళ్లిపోయాడు. తెల్లవారుజామున చూసేసరికి అనుమానాస్పదంగా మృతి చెంది ఉన్నాడు. ఆసుపత్రి ఇన్ఛార్జ్ కొట్టడం వల్లే చనిపోయాడని మృతుడి బంధువులు, భార్య, పిల్లలు ఆరోపిస్తున్నారు. ఆసుపత్రి ముందు మృతదేహంతో ఆందోళనకు దిగారు. అయితే ఇంట్లో చనిపోయినందున తమకు సంబంధం లేదని ఆసుపత్రి యాజమాన్యం అంటోంది. ఆసుపత్రి యాజమాన్యం పై చర్యలు తీసుకోవాలని, న్యాయం చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. అయితే కనకారెడ్డిని ఆసుపత్రి నుండి పంపించామని, అతనికి ఏం జరిగినా తమకు సంబంధం లేదంటూ నిన్ననే అతని భార్యకు మెసేజ్ చేశామని ఆసుపత్రి యాజమాన్యం చెబుతోంది.
నా కొడుకు రెండు రోజులే మాట్లాడక ఇక పొద్దుగల పోలీసు వాళ్ళు ఫోన్ చేసిర్రు నాకు. ఇంత వచ్చిన నేను ఇక్కడికి. కొడుకు ఎవరో ఆడామే గల్లబట్టిందని చెప్పిండు నిన్న. చెప్తే ఎందుకు బిడ్డ అంటే నేను తాగి వచ్చిందని అంటది, గల్లబట్టింది కొట్టిర్రు బాబు అంటే నేను భరింప బాబు అని చెప్పిండు.
ఈ హాస్పిటల్ ఎన్ని సంవత్సరాలు నుంచి
పది సంవత్సరాలు ఆయన కొడుకు చేయబట్టి ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు.
దేనికోసం కొట్టిందమ్మ?
నిన్న కొడుకు వచ్చింది.